Hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord. మనం మనం చూసాము, ధనాకాంక్ష సర్వ అనర్థములకు కారణమంట. ధనాకాంక్ష ఉండకూడదు. దయ ధనము ఏనాటికి కావలసిన ఆహారం ఆనాటికే దయచేస్తానన్నాడు మనకు దేవుడు యేసుక్రీస్తు. అందుకనే ధనాకాంక్ష సర్వ అనర్థములకు కారణము. ఇహమందు ధనవంతులైన వారు యాకోబు రెండు తిమోతి మనం చూసినట్లు ఒకటి తిమోతి ఆరో అధ్యాయం పదిహేడవ వచనం మనం చూసినట్లయితే, ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులుగా ఉండక అస్థిరములగు సంపదల యందు నమ్మకం ఉంచక మనము సంతోషముగా అనుభవించుటకు ధారాళముగా కావలసినదంతయు దయచేయు దేవుని యందే నమ్మకం ఉంచవలెను. బుద్ధి చెప్పు మంచిని మాత్రమే చేయువాడు వారుగును మంచిని మాత్రమే చేయువారుగాను సత్కార్యములలో ధనవంతులుగాను ఉదార బుద్ధి కలవారుగాను ధర్మము చేయువారికి గాను ఉండవలెనని నిజమైన జీవము సంపాదించుకున్నటకై రాబోవు కాలమునకు దృఢమైన పునాది కాగల ధనమును వారు సంపా వారు ఈ విధముగా కూడబెట్టుకొనగలరు. అదేవిధంగా మత్తయి శుభవార్త ఆరో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో, ఏ వ్యక్తియు ఇద్దరులను సేవింపజాలడు, ఇద్దరు యజమానులను సేవింపజాలడు. ఇద్దరిలో అతడు ఒకరిని ద్వేషించును, మరి ఒకరిని ప్రేమించును, ఒకని నమ్ముకొని మరి ఒకరిని తృణీకరించును. కనుక నీవు ఎన్నడూను దైవమును ధనమును సేవింపజాలవు అని చెప్పుచున్నాడు. అదేవిధంగా మత్తయి శుభవార్త ఆరు పది ఇరవై ఒకటి పంతొమ్మిది ఇరవై ఒకటి, ఈ లోకం కన్నా ఈ లోకమున ధనమును ఈ లోకమున సంపదలు కూడబెట్టుకొనవలదు. చెదర పురుగులు త్రుప్పు వానిని తిని తినియును, దొంగలు కన్నము వేసి దోచుకుందురు. కావున నీ సంపదలు పరలోకమందు కూడబెట్టుకొనుము. నీ సంపదలు ఉన్న చోటనే నీ హృదయం ఉండును. ధనాకాంక్ష మనము చూసాము. ధనాకాంక్ష సర్వ అర్థ అనర్థములకు కారణమని చెప్పబడుతుంది. ధనాకాంక్ష సర్వ అనర్థములకు కారణం అంటే మనకు ఈ లోకములో ఉన్నంత కాలము అన్న వస్త్రములు దొరికితే చాలు అని మనం సంతోషపడమని చెబుతున్నాడు. మానవులు శిథిలము చేసే నశింపజేయు అపారకరమగు మూర్ఖపులను అగు వాంఛల వందు చిక్కుకుంటారు అంట. ధనాకాంక్ష సర్వ అనర్థములకు మూలము. కొంతమంది అట్టి పరిధి విపరీతమైన ధనాకాంక్ష చే తమ విశ్వాసము నుండి తొలగిపోయిన వారే బాధలలో తమను తామే పొడుచుకొని చనిపోయారు అంట. ప్రియ సహోదరి సహోదరుడా, అందుకనే మనం ఏం చేయాలంటే యహలోకమందు ధనవంతులైన వారు గర్విష్ఠులుగా ఉండవద్దు అంట. అస్థిరములకు సంపదల యందు నమ్మకం ఉంచకూడదు అంట. మరి అదేవిధంగా ధారాళముగా కావలసినదంతా దేవుని నుంచే దయచేయు దేవునికే మనము నమ్మిక ఉంచాలంట. ఈ యొక్క సంపదలను దయచేసే దేవుని అందే నమ్మకం ఉంచాలి కానీ ధనము పైన నమ్మకం ఉంచవద్దు అని చెప్తున్నారు. అదేవిధంగా సత్కార్యములలో ధనవంతులుగా ఉండాలి. ఉదార బుద్ధి కలవారుగాను ధర్మము చేయువారిని గాను ఉండవలెను అంట. ఉదార బుద్ధితో ఉండాలి అంట, ధర్మములు చేయువారిగా ఉండాలి అంట. నిజమైన జీవం సంపాదించుకొనుటకే రాబో కాలమునకు దృఢమైన పునాది కాగల ధనమును వారు ఈ విధముగా కూడబెట్టుకొనగలరు. ఏ విధముగా అంటే సత్కార్యముల ద్వారా, ధర్మము చేయుట వారు, ధర్మము చేయువారు. ధర్మము అంటే మనం నీతిగా నిజాయితీగా జీవించినప్పుడు మనము పరలోకంలో సంపదలు కూడబెట్టుకుంటున్నాము. సత్కార్యములు చేయటం అంటే ఏదైనా మేలైనది చేయనెరిగి కూడా చేయకపోవటము పాపమని మనం అన్నాము. అదే మేలైనది చేసి మన యొక్క సంపదలను పరలోకంలో కూడబెట్టుకోవాలి అని చెబుతున్నారు. అందుకే ఈ లోకంలో ఏ వ్యక్తి కూడా ఇద్దరు యజమానులను సేవింపజాలరు అంటున్నారు. ఒకటి దైవము, రెండు ధనము. మనకి రెండు కూడా యజమానులే. దైవము ధనము కూడా రెండు యజమాన్యం చేయజాలవు అని చెబుతున్నారు. ఎందుకంటే కొంతమందికి ధనము ధాన్యం ధనము దైవము రెండు యాజకులుగా పరిపాలించేస్తారు. కానీ ధనమును మనము రెండు ఇద్దరు యజమానులని సేవింపజాలము. కనుక ధనమును తీ ధనమును పక్కన పెట్టేసి మనము దేవుడిని ఆరాధించినట్లయితే ఆ ధనము మన యొద్దకు వస్తుంది అని చెబుతున్నారు. ప్రియా సహోదరి సహోదరుడా, అతడు ఒకనిని ద్వేషించి మరి ఒకనిని ప్రేమించును కదా. మనము దేవుణ్ణి ప్రేమించాలా, ధనమును ప్రేమించాలా? మరి మన మట్టికైతే ధనమును కాదు ప్రేమించాల్సింది, దేవుణ్ణి ప్రేమించినట్లయితే అప్పుడు సకలము మనకి అందిస్తాను అని దేవుడు మనకి తెలియజేస్తున్నాడు. అందుకనే మనము ధనమును కాదు ప్రేమించవలసింది, దైవమును ప్రేమించమని చెబుతున్నాడు. ఏ ఇద్దరు యజమానులను ఇద్దరిని ఎవరు కూడా సేవింపజాలడు. ఇద్దరిలో అతడు ఒకనిని తృణీకరించును, మరి ఒకనిని ప్రేమించును. ఒకని నమ్ముకుని మరి ఒకనిని తృణీకరించును. ఎవరిని నమ్ముకోవాలి? మనము దేవుణ్ణి నమ్ముకోవాలి, ధనమును తృణీకరించాలి అని చెప్పబడుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, అప్పుడు కనుక నీవు ఎన్నడూను దైవమును ధనమును సేవింపజాలవు అని చెబుతున్నాడు. రెండు కత్తులు ఒక వరలో ఇమడవు అని చెబుతున్నాడు. మనం రెండు పడవల మీద కాళ్ళు పెట్టకూడదని చెబుతున్నాడు. ఒకటి ధనము మీద కాలు పెట్టకూడదు, రెండు దైవం మీద కాలు. మనము దైవం మీదనే ఆనుకొని ఉండాలి కానీ ధనము దైవము రెండు కావాలని మనం కోరుకోకూడదంట. ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పుడు ఏదైనా మనం అంటాం కొంతమంది ఈ లోకంలో ఒకటి కావాలంటే ఒకటి వదిలేయాలంటారు. మరి ఇప్పుడు ఈ ధనము కావాలా మనకు దైవం కావాలా? దైవం కావాలి అన్నప్పుడు ధనమును వదిలేయమని చెబుతున్నాడు దేవుడు. అంతేకాదంట మన పర మన సంపదలు అంట పరలోకంలో కూడబెట్టుకుంటేనంట, ఒకవేళ ఈ లోకంలో కూడబెట్టుకున్నట్లయితే చెదలు పురుగు త్రుప్పు వానిని తినివేస్తాయంట. అయ్యి అదేవిధంగా నువ్వు పరలోకంలో కూడబెట్టుకున్నట్లయితేనంట నీ సంపదలు పరలోకంలో కూడబెట్టుకునము, అప్పుడు నీ సంపదలు ఉన్న చోటనే నీ హృదయము కూడా ఉంటుంది. మనకి ఎక్కడైనా డబ్బులు రావాలి అని మనకు తెలిస్తే మనం పద్దాకు మన హృదయం అబ్బా డబ్బులు ఎప్పుడు వస్తాయి, డబ్బులు ఎప్పుడు వస్తాయి అనే చూస్తాము. అదేవిధంగా ఈ లోకంలో సంపదలు కంటేనంట మనము పరలోకంలో సంపదలు కూర్చుకున్నట్లయితే అప్పుడు పరలోకంలోనే మన హృదయము ఆ దేవుని యొద్దనే ఉంటది అని చెప్పబడుతుంది. ప్రియా సహోదరి సహోదరుడ, ఈ లోకంలో కూడా ధనము కావాలి, కానీ దేవుడు ఏం చెప్పాడు? ఏనాటికి కావాల్సిన ఆహారము ఆనాటికి అందిస్తానని చెప్పాడు. కాబట్టి దిన మనకి ఆహారములు, అన్నపానీయములు, వస్త్రములు ఉండటానికి చోటు దేవుడు ఎప్పుడు సంకల్పిస్తూనే ఉంటాడు. కానీ అధికమైన ధనాకాంక్ష మనము పడకూడదు అని, సర్వ అనర్థము అని దేవుడు చెబుతున్నాడు. ఆమేన్.